హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము వంటలు గుమగుమలాడాలంటే ఎలా చేయాలో తెలుసుకుందాం. పెద్దవాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వారు, బిగినర్స్కు, కొత్తగా పెళ్ళైన వారి కోసం. పదార్థాలను చూడగానే టెంప్ట్ అయ్యేలా ఉండాలి. అంటే చూడగానే వాటి కలరు, షేప్స్ కంటికి ఇంపుగా ఉండాలి. తర్వాత వాటి గుమగుమలు ఆకలి లేకపోయినా ఆకలి పుట్టించేలా, ముక్కుతో గాఢంగా గాలి పీల్చేలా ఉండాలి. అలా రావాలంటే తిరుగుమాత వేయడంలో ఉంటుంది. కొందరు పోపు అని, తాలింపు అని కూడా అంటారు. మేము తిరుగుమాత అంటాము. పోపు వేయడం చాలామంది అన్నిటికీ ఒకే రకంగా వేస్తూ ఉంటారు. అలా కాకుండా పప్పుకు ఒకలాగా, పులుసులకు ఒకలాగా, పచ్చళ్ళకు ఒకలాగా, రైసులకు ఒకలాగా వేయాలి. పప్పుకు పోపుకు నూనె బాగా కాగిన తర్వాత, ఏ పోపులైనా నూనె కాగిన తర్వాత ఆవాలు వేయాలి. నూనె కాకముందే వేయకూడదు. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు తుంచి వేయాలి. జీలకర్ర, మినపప్పు, కరివేపాకు ఒకటి తర్వాత ఒకటి వేయాలి. చాలామంది మిరపకాయలు తినం కదా అని వేయరు, కానీ ఆ మిరపకాయల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు వేగకుండానే పోపు వేస్తారు. అవి తెల్లగా ఉంటే వాటి ఫ్లేవర్ బయటకు రాదు. కాబట్టి ఎర్రగా రోస్ట్ అయ్యేలా వేయిస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం వేసిన దినుసులన్నీ ఫ్లేవర్స్ కలిసి గుమగుమలు వస్తాయి. పండుగలప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టాలన్నప్పుడు ఎల్లిపాయలు వాడం కాబట్టి చిటికెడు ఇంగువ వేయాలి. అప్పుడు పప్పు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంగువ డైజెషన్కు కూడా మంచిది. కూరలకు ఫ్రై అయితే కొబ్బరి, ఎర్రకారం, కల్లు ఉప్పు, ఎల్లిపాయలు వేస్తాము. అలాగే పచ్చికారం వేసే కూరలకు కూడా పచ్చి కొబ్బరి లేకుంటే ఎండు కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కల్లు ఉప్పు వేస్తాం కదా. ఈసారి వాటితో పాటు కొన్ని ఎల్లిపాయలు కూడా వేయండి. కూర ఎంత రుచిగా గుమగుమలాడుతూ ఉంటుందో. ఇక పులుసులు, సాంబార్లకు పోపులో మినపప్పు, శనగపప్పు అవసరం ఉండదు. అవి నాని అడుగు ఉంటాయి కాబట్టి నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు కొన్ని చితక్కొట్టి రోస్టుగా వేయించి చిటికెడు ఇంగువ వేయండి. ఎంతో రుచిగా ఉంటుంది. సూప్ లాగా తాగాలనిపిస్తుంది. ఇక రోటి పచ్చళ్ళు. పచ్చళ్ళు దంచినా మిక్సీకి వేసినా కొత్తిమీర, పచ్చి ఎల్లిపాయలు వేసి దంచాలి. పోపుకు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు వేయాలి. వీటి ఫ్లేవర్తో పాటు పంటి కింద పడుతూ ఉంటే టేస్ట్గా ఉంటుంది. నమలలేని వారు వేసుకోకపోయినా పర్వాలేదు. చిటికెడు ఇంగువ వేయాలి. అప్పుడు పచ్చళ్ళ రుచి వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా పప్పు కూరలు కూడా వద్దని పచ్చడితోనే తింటారు. రసం కానీ సాంబార్ కానీ గుమగుమలాడుతూ రుచిగా రావాలంటే రసం పౌడర్, సాంబార్ పౌడర్ ఎలా చేయాలో మన ఛానల్లో ఉన్నాయి, చూడగలరు. నాకు గుర్తుకు వచ్చినంత వరకు చెప్పాను. ఈ చిన్న చిన్న టిప్స్తోనే అమోఘంగా, రుచిగా, అద్భుతంగా చేయొచ్చు. జై వాసవి.